శ్రీ విష్ణు ఇంటీరియర్ వర్క్స్ మన దర్శిలో క్వాలిటీ ఇంటీరియర్ వర్క్ కోసం నూతనంగా ప్రారంభించబడినది Shri Vishnu interior works. Reasonable rates తో క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వడం మా ప్రధాన లక్ష్యం. మా ప్రత్యేకతలు మాడ్యులర్ కిచెన్స్ లలో L shapes, U shapes, parallel shapes, customized wardrobes, TV units మరియు బెడ్ బ్యాక్ ప్యానల్స్, ఇలా అన్ని రకాల ఇంటీరియర్ వర్క్స్ చాలా క్వాలిటీగా ఫాస్ట్ డెలివరీ చేయబడును. ఫ్రీ సైట్ విజిట్ చేసి కొటేషన్ ఇవ్వబడును. మరిన్ని వివరములకు వెంటనే సంప్రదించండి. Shri Vishnu interior works, Addanki road, Darsi. Cell 9347252700.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ దర్శి శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పట్టణంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. స్థానిక గడియార స్తంభం కూడలిలో ప్రతిజ్ఞ చేశారు. సంస్థ ప్రతినిధులు దేవతి వరప్రసాద్, చీదెల్ల బసవయ్య, కపురం శ్రీనివాసరెడ్డి, గొర్రెపాటి వేణు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరూ ఈ ర్యాలీ సందర్భంగా ఒక ప్రతిజ్ఞ చేద్దాం మనం. కాబట్టి అందరూ కూడా మీ చేతులు ముందుకు దాచి ఒక ప్రతిజ్ఞ, నేను చెప్పినట్టు గట్టిగా ప్రతిజ్ఞ చెప్పండి. అందరూ కూడా చేతులు ముందుకని, మేము మా జీవితాలను ఉత్తమంగా తీర్చిదిద్దుకుంటామని, మా వంతు కుటుంబ బాధ్యతలు, సామాజిక బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తామని మానవతా సంస్థ చేపట్టే శాంతి సమాజ నిర్మాణ కార్యక్రమాలలో భాగస్వాములం కాగలమని వాగ్దానం చేస్తున్నాము.
ఈరోజు అంతర్జాతీయ మానవతా దినోత్సవం ఇదే రోజు ఆగస్టు 19వ తారీఖు. అలానే మన మానవతా సేవా సంస్థ ఆవిర్భవించింది ఆగస్టు 22వ తారీఖు. దాన్ని పురస్కరించుకొని వివిధ మానవతా సేవా సంస్థలు శాంతి ర్యాలీ నిర్వహించమన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మన దర్శిలో ఈ ర్యాలీ నిర్వహించడమైంది. మన దర్శిలో రిజర్వ్ బాక్సులు 3 ఉన్నాయి, అలానే శాంతి రథం ఉంది. మీరందరూ కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలు అందరూ పాలు పంచుకొని ఈ యొక్క వాటిని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ శాంతి ర్యాలీకి వచ్చిన వివిధ హోదాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి, విలేకరులకి, ప్రతినిధులకి, నాయకులకి, విద్యార్థులకి పాల్గొని దీన్ని సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.